ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హోంమినిస్టర్పై దాడి, తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి తానేటి వనితపై టీడీపీ కార్యకర్తలు అయితే దాడికి ప్రయత్నించారని చెప్తూ ఉన్నారు. మంగళవారం రాత్రి హోంమంత్రి వనిత బస చేసిన ఇంటిపై టీడీపీ కార్యకర్తలు దాడి చేసినట్లు సమాచారం అంటున్నారు. ఈ దాడిలో పలువురికి గాయాలు కాగా వాహనాలు, ఫర్నిచర్ ధ్వంసమైంది. ఈ దాడికి సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. కాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం రాత్రి తూర్పుగోదావరి జిల్లాలోని నల్లజర్లలో వనిత ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో వైసీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన డీజేను టీడీపీ నేతలు అడ్డుకున్నారు. దీంతో టీడీపీ వైసీపీ కార్యకర్తలకు వాగ్వాదం అయితే చోటు చేసుకుందంటున్నారు. ప్రచారం ముగించుకొని తానేటి వనిత స్థానిక వైసీపీ నేత సుబ్రహ్మణ్యం ఇంటికి వెళ్లారు. టీడీపీ అభ్యర్థి వెంకటరాజు, ముల్లపూడి బాపిరాజు హోంమంత్రి వనిత బస చేస్తున్న వైసీపీ నేత సుబ్రహ్మణ్యం ఇంటి వద్దకు చేరుకున్నారు. దాంతో అక్కడ టీడీపీ వైసీపీ నేతల మధ్య మరోసారి తీవ్ర వాగ్వాదం, ఘర్షణ జరిగిందని చెప్తున్నారు. ఈ దాడిలో పలువురు వైసీపీ నేతలకు గాయాలైనట్లు తెలుస్తోంది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా భారీగా పోలీసులను అయితే మోహరించారు. ఇక ఈ ఘటనపై హోంమంత్రి తానేటి వనిత స్పందించారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నేతలు కూటమి భయం పట్టుకుందని ఫైర్ అయ్యారు. మా ప్రచారం చూసి ఓర్చుకోలేకపోయారని, మహిళలను కూడా చూడకుండా దాడికి యత్నించారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వయంగా హోంమంత్రిపై టీడీపీ అభ్యర్థి దాడి చేయమంటే అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా అనిపిస్తోందని ఆమె అయితే వ్యాఖ్యానించారు.